ఈరోజే ఎన్నో శక్తులు కలిగిన జేష్ట పాడ్యమి వృశ్చిక రాశి వారికి కోట్లు గడించే యోగం రాజయోగాన్ని చూడబోతున్నారు. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల్లో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి కోట్లు గడించే రాజయోగం అయితే సొంతం కాబోతుంది. ఈ సమయం నుండి కూడా ఆర్థిక పరంగా అయితే ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. చేసేటువంటి రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. వ్యాపార సంబంధిత రుణాలు మంజూరు అవ్వడం, అలానే ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి రుణాలు తీర్చేయడం ఇవన్నీ కూడా ఈ మాసంలో విజయవంతంగా జరుగుతాయని చెప్పుకోవచ్చు. అలానే వృశ్చిక రాశి వారు తరచూ శుభవార్తలు కూడా అధికంగా వింటూ ఉంటారు. పెండింగ్లో పడిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేయడానికి ఈ మాసంలో అధికంగా ప్రయత్నిస్తారు. రంగాల వారీగా వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించిన విద్యార్థులు విద్యందు ఎంతో ఆనందంగా ఉత్సాహంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. విద్యార్థులకు శ్రద్ధ అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. కొన్ని లక్ష్యాలు అయితే ఏర్పాటు చేసుకొని వాటి కొరకు నిరంతరం కష్టపడటం జరుగుతుంది. అలానే విద్యార్థులు ఎవరైతే ప్రవేశ పరీక్షలు కానీ లేదా పోటీ పరీక్షలు రాస్తూ ఉన్నారో వారు మరింత ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. మీరు కనుక కష్టపడినట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి మార్కులు అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు జీవితంలో సమయపాలనకు, క్రమశిక్షణకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. నిరంతరం కూడా విలువలతో కూడిన జీవితాన్ని నడిపించడానికి వీరు ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. గురువుల పట్ల అమితమైన ప్రేమాభిమానాలు కనబరుస్తారు. అలానే నిరంతరం కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి, తమకు తెలిసిన విషయాన్ని 10 మందికి చెప్పడానికి ఎంతగానో ఉత్సాహంతో ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు ఎప్పుడూ కూడా తానే బాగుండాలి లేదా విద్య పరంగా అయినా తనకు మాత్రమే ఉండాలనే స్వార్థం ఎప్పుడూ కనిపించదు. తన తోటి వారి స్నేహితులతోని లేదా తోటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి కూడా విద్య పరంగా సహాయం చేస్తూ ముందుకు వెళ్తారు. ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి అన్నీ కూడా ఈ మాసంలో పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. విదేశీ విద్య చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇక ఈ రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో మాత్రం ఎంతో అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. గత కొంతకాలం నుండి కూడా వ్యాపారాలు అనుకున్న రీతిలో లాభం రాక నష్టాల్లో నడుస్తూ ఉన్నాయి. ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా పరిస్థితులు యథావిధిగా సాగుతున్నాయి తప్ప ఎటువంటి మార్పు లేకుండా ఉన్నాయి. కానీ ఈ సమయంలో వ్యాపార పరంగా విశేషమైన మార్పులు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. మీరు అనుకున్నటువంటి వ్యాపారాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేయడం జరుగుతుంది. అలానే వ్యాపారానికి సంబంధించి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి నుండి కూడా విముక్తి పొందుతారు. గత కొంతకాలం నుండి మీరు రుణాల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం లేదా ఆర్థిక సంస్థలు ఏదో ఒక కారణాల వల్ల ఆ రుణాలు తిరస్కరిస్తూనే ఉన్నాయి. ఈ సమయంలో చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో అనుకూలంగానే ఉండబోతుంది. పరిశ్రమలకు సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు అనేవి త్వరగా తీసుకోవడం మంచిది. ఆలస్యం చేయడం వల్ల కొన్ని ముఖ్యమైన అవకాశాలు చేజార్చుకునే అవకాశం కనిపిస్తుంది. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉంటారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. చెరువుల విషయంలో పెట్టిన పెట్టుబడులు అన్నీ కూడా వెనక్కి వస్తాయని చెప్పుకోవచ్చు. రైతులకు మాత్రం కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. అనుకున్న రీతిలో ఫలితాలు వచ్చినప్పటికీ వ్యయం అనేది అధిక రూపంలో వెళ్ళిపోవడం వల్ల చేతిలో తక్కువ మిగలడం వల్ల కొంచెం నిరుత్సాహానికి గురయ్యే అవకాశం కనిపిస్తుంది. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా ఈ మాసం గతంతో పోలిస్తే బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి వారికి ఆర్థిక ఇబ్బందులు కొంచెం ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. కానీ మీ యొక్క శ్రేయోభిలాషులు కానీ లేదా స్నేహితుల ద్వారా వాటన్నిటిని ఎదుర్కొని మీరు ఖచ్చితంగా విదేశాలకు అయితే వెళ్తారని చెప్పుకోవచ్చు. అయితే ప్రయత్నం అనేది కొంచెం ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నించేవారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం మంచిది. చిన్న ఉద్యోగం అని, తక్కువ జీతమని లేదా విద్యార్హతకు తగినది కాదని ఇలాంటి సాకులతో కనుక మీరు ఉద్యోగాన్ని వదులుకున్నట్లయితే మీరే బాధపడవలసిన పరిస్థితులు ఉంటాయి. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో ప్రశాంత వాతావరణమే ఉంటుంది. కుటుంబంలో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ సమయంలో మీకు దూరంగా ఉంటారు. అలానే కుటుంబ పరంగా జీవిత భాగస్వామితో చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా తొలగిపోవడం జరుగుతుంది. కుటుంబంలో ప్రశాంత వాతావరణం ఉంటుంది. నిరంతరం కూడా సభ్యులందరూ మీ మాట గౌరవించడం జరుగుతుంది. ఏదైనా ముఖ్యమైన విషయాలకు అందరూ కూడా మీకు సహకరించడం వల్ల ప్రతి పనిని కూడా ఎంతో బలంగా అందరితో కలిసికట్టుగా పూర్తి చేయడం జరుగుతుంది. అయితే సంతాన పరంగా కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. సంతానం మాట వినకపోవడం, మొండిగా ప్రవర్తించడం, ఇటువంటి ప్రవర్తన అంతా కూడా మార్పు అనేది ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. సంతానం మీకు పేరు ప్రతిష్టలు తెచ్చిపెట్టే విధంగా నడుచుకుంటారు. అలానే ఎవరైతే రాశికి సంబంధించి వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో ఆలస్యం ఏర్పడుతున్నా లేదా ఆటంకాలు ఏర్పడుతున్నా ముందుగా శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతువుల పూజ చేయించుకొని తర్వాత వివాహ ప్రయత్నాలు కనుక ప్రారంభించినట్లయితే ఖచ్చితంగా వివాహానికి సంబంధించి శుభవార్తలు అయితే తొందరలోనే వింటారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి ఆరోగ్యపరంగా ఈ మాసం అనుకూలంగానే ఉంటుంది. అయితే కొంచెం నిద్ర లేకపోవడం, అలానే సమయానికి ఆహారం లేకపోవడం ఈ సమస్య అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
పని ఒత్తిడి అనేది అధికంగా ఉండటం వల్ల ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టలేకపోతూ ఉంటారు. నిద్ర మరియు ఆహార విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా విజయం పొందబోతున్నారు. మీరు కోరుకున్నటువంటి పదవులు, స్థానాలు మిమ్మల్ని వరిస్తాయని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా శత్రువుల నుండి కూడా విముక్తి అయితే పొందుతారు. ప్రజాబలం పెరుగుతుంది, అనుచరుల బలం కూడా పెరుగుతుంది. రాజకీయ పరంగా మీరు ప్రజలకు చేయాలనుకున్న పనులన్నింటినీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం డబ్బు విషయంలో కొంచెం ఇబ్బంది ఉంటుందని చెప్పుకోవచ్చు. కళారంగ పరంగా మీకు కొంతమంది మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. మీకు ఎవరైతే ఇవ్వవలసి ఉంటారో వారు సమయానికి ఇవ్వలేకపోవడం వల్ల మీరు బయట మాట పడే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ డబ్బులు అయితే ఎక్కడికి పోవు, ఖచ్చితంగా వస్తాయి. కానీ సమయానికి రాకపోవడం వల్ల కొంచెం నిందలు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. వృశ్చిక రాశికి సంబంధించి స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిని వాయిదా వేసుకోవడం మంచిది. స్థిరాస్తులు కొనుగోలు విషయంలో మోసపోయే అవకాశం అనేది అధికంగా కనిపిస్తుంది. బ్రోకర్ల ద్వారా కానీ లేదా ఇతర ఏజెంట్ల ద్వారా మోసపోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రస్తుతం స్థిరాస్తి కొనుగోలు వాయిదా వేసుకోవడం మంచిది. ప్రేమ వ్యవహారాలకు సమయం అనుకూలంగానే ఉండబోతుంది. ప్రేమికుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలున్న వాటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే ప్రేమ వ్యవహారాలకు ఇంట్లో పెద్దలు ఒప్పుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. వృశ్చిక రాశివారు శివాలయ దర్శనాన్ని చేసుకొని అలానే కుదిరినట్లయితే ఒక సోమవారం శివుణ్ణి అభిషేకించుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.